పార్టీ వాళ్ళకి ఎంత చేసినా కూడా బయట చెప్పుకోవాలంటే కూడా చెప్పుకోలేరు. కానీ మా ఇమాములకు మాత్రం ఏమైనా ఇచ్చారంటే నలుగురితో చెప్తారు, ఫలానా వాళ్ళు మాకు ఇచ్చారు. పిల్లలు పడేటట్లు అంతా మీరు హైకమాండ్కి అంతా మీరు మెసేజ్ పంపిస్తే కన్నా బాగుంటుంది. ఎందుకంటే 4 మంత్స్ నుంచి రాలేదు. వాళ్ళు అంతా దీని మీద దృష్టి పెట్టి వాళ్ళకి చాలా ఇదే ఎమ్మెల్యే ద్వారా అంతా ఆడ మీకు రిక్వెస్ట్ పెట్టి ఆడ హైకమాండ్కి అంతా జల్దీ వచ్చేటట్లు చూడాలి. ఇప్పుడు
మీకు అర్థం కావాలంటే నాకు తెలుగులో చెప్పాలా, లేకపోతే ఉర్దూలో చెప్తే వీళ్ళు మీ దగ్గర ఏముందో మా సమస్య చెప్తారు. మా షంఫీ ఉన్నారు, మస్తాన్ అన్న ఉన్నారు, మస్తాన్ భాయ్ ఉన్నారు. కాకపోతే గత ప్రభుత్వాల గురించి మనము చాలా సార్లు రిక్వెస్ట్ చేశాము, ఇమాము మౌజన్లకి వచ్చేసి ఫ్లాట్ అలాట్ చేయాలని. దాదాపు 35 మసీదులు ఉన్నాయి, దాదాపు 80 ఫ్లాట్లు మనకు కావాలా అని ప్రభుత్వం వరకు మీ మాట ఉండిపోతుంది. మనం వచ్చినప్పుడు మొత్తం ఇమాముల మౌజన్లకి మనం ఫ్లాట్లు అలాట్ చేయించామని. కాకపోతే మీరు అన్నోతో మన రిక్వెస్ట్ ని తీసుకొని పోయి మన గుంతకల్ మసీదులు ఇమాం మౌజన్లకి గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో రాజకీయం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మనకి ఎవరు ప్లాట్ అలాట్ చేయలేరు. కాకపోతే ఈసారి మీ ప్రభుత్వంలో ఈ ప్లాట్ అలాట్ చేశారంటే ఖియామత్ వరకు మీ మాట ఉండిపోతుంది. అన్నోళ్ళు గుమ్మనూరు వచ్చి మొత్తం ఇమాంల మౌజన్లకి ప్లాట్లు అలాట్ చేశారు. అందువలన గత ప్రభుత్వాల్లో ఒక ప్లేస్ కూడా మనము చూసి పెట్టింది మన ఆ ప్లాట్ అలాట్ చేయాలని. కాకపోతే వాళ్ళు ఇలాకపోయారు. ఈ స్థలం ఎక్కడుందో మనకు క్షమించు తెలుసు. దాన్ని వెరిఫికేషన్ చేసి పట్టాలు ఇప్పిస్తే మనకి చాలా కృతజ్ఞతలు ఉంటాయి. మీ గురించి ఒక్క పని మన ఫైరోజ్ భాయ్ చెప్పారు, మీరు ఒక 40,000 మంది ముస్లిం సోదరులు ఏ మాట అయితే పంపించాలనుకున్నారో ఈ ఒక మన పాస్బాన్ గ్రూప్ లో మెసేజ్ చేసేస్తే అంతమందికి మెసేజ్ వెళ్ళిపోతుంది.
ఎందుకంటే ఒక్కొక్క ఇమాం వచ్చేసి దాదాపు 1500 2000 మంది మసీదులో ఎంతమంది ఉంటారో అంతమందికి ఆయన హెడ్. ఆయన అల్లాహ్ అక్బర్ అంటే అల్లాహ్ అక్బర్ అని అందరూ. ఆయన మన మెసేజ్, మన పార్టీ మెసేజ్ కానీ ఏమైనా కానీ గతంలో కాదు ఇప్పుడు ఏమైనా తెలియాలంటే వాళ్ళకి మనకు ఒక మెసేజ్ పెట్టామంటే మొత్తం గుంతకల్ టౌన్ ముస్లిం సోదరులకంతా ఈ మెసేజ్ వెళ్ళిపోతుంది ఫలానా పని అన్నంలో చేశారనేది. కాకపోతే ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు ఉంటాయో ఎవరన్నా సదింపులు పిలిస్తే వాళ్ళ దగ్గర మనం పోవాల్సిందే. ఇప్పుడున్నా ఇంతకు ముందు ఉన్నా కూడా ఎవరన్నా చనిపోతే వాళ్ళ పాడి కట్టే కూడా పోవాల్సిందే. ఏ కులస్తునైనా పిలిచినా కూడా మనం పోవాల్సిందే, ఏ ఫిర్కా పిలిచినా కూడా మనం పోవాల్సిందే. ఎందుకంటే మన పోస్ట్ అలాంటిది. నాకు ఎవరు పిలిచినారో, మా సత్తారా భాయ్కి ఎవరు పిలిచినారో, ఎవరెవరు మాకు పిలుస్తారో వాళ్ళ దగ్గర కంపల్సరీగా పోవాల్సి పడుతుంది. అందువలన మీ దగ్గర ఏమేమో చెప్పింటారు వీళ్ళు, మన హాజీలు గుంటకల్లో చాలా చేసుకుని పోతున్నారు. కాకపోతే ఈ ఇమాములు సపోర్ట్ చేసి ఈ ఇమాములతో కలిసి మనము నడుస్తున్నాము. అందువలన మన ఒక కోరిక అంటే మన పార్టీ నుంచి ఈ ఒక్కసారి ఈ అవకాశం వీళ్ళకి కలుగునిస్తే మీకు చాలా కృతజ్ఞతలు ఉంటాయి. సెలవిస్తున్నాను. నమస్తే.
నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈ మూడు భాషలు ఒకటే, దీనికి మీనింగ్ వేరే వేరే అయినా మీనింగ్ ఒకటే. ఈరోజు మేము ఇక్కడ ఎందుకు హాజరైనా అందరికీ తెలిసిన విషయమే. ఇది హిందూ దేశం కాదు, సింధు దేశం. సింధువులు మొట్టమొదటిగా రాజ్యం వెళ్ళినారు. అప్పుడు భారత రాష్ట్రంలో భారతదేశం అని పెట్టారు. బ్రిటిష్ వాడు వచ్చి దీనికి ఏం చేశాడు, అంతా పగిలిపోయిండ్రన్నమాట. ఆ మొఖా బీసుకొని ఆయన వచ్చి రాజ్యంలో వచ్చాడు. వచ్చి దీనికి ఏమని పేరు పెట్టారు? ఇండియా అని పేరు పెట్టారు. ఇండియా అంటే ఏం తెలుసా మీకు? సునేకి చుడి, బంగారు పిచ్చుక అని. ఎందుకంటే హిందూ దేశంలో ఉన్నంత మా మతములు కూడా ఎక్కడ లేరు, భాషలు ఎక్కడ లేరు, ఇంత రంగుల మనుషులు కూడా ఎక్కడ లేరు అనమాట. హిందుస్థాన్ జైసీ దేశ్, ఇట్లే ఇక్బాల్ గారు చెప్పారు, సారే జహాన్ సే అచ్చా హిందుస్థాన్ హమారా. ఇటువంటి దేశం ఎక్కడ లేదు. ఇటువంటి దేశానికి రాజ్యం పరిపాలించేదానికి మేము ఎంచుకోలేదు వీళ్ళని, దేవుడు ఎంచుకున్నాడు. ఆ దేవుడు ఎవరిని దేవుడు చెప్పుకున్నారు అన్నగారి గురించి, కానీ దేవుడు నచ్చిన దేవుడు దీన్ని వేలుకుంటాడు. కాబట్టి మేము అన్నగారిని వారు ఆ మాట నేను ఎటువంటి వాడిని నేను తెలుసుకోవాలని నేను గుర్తు చేస్తున్నాను. నేను అటువంటి వాడిని కాదు అని ఆయన గుర్తు చేయాలని నేను ఏది చెప్పినా మంచి పని చేసుకుంటూ పోండి. దేవుని దయ ఇప్పుడు కాదు ఇంకా రాబోయే దినాల్లో కూడా మీకు ఒక ఛాన్స్ ఉంటుందని నేను కోరుకుంటూ ఈ టైం వక్తి ఇచ్చినందుకు ఎప్పుడు.
అంటే చంద్రబాబు గారు ఉన్నప్పుడు 7 కోట్లు ఖర్చు పెట్టి ఒక కాలేజీ కట్టించారు. అంటే మా అమ్మాయిలు అంటే ముస్లిం గర్ల్స్ కోసం ఒక కాలేజీ కట్టారు. ఉర్దూ కాలేజ్ మాకు ఈ సరౌండింగ్లో ఎక్కడ లేదండి. పోవాలంటే కర్నూలు, లేదంటే రాయచోటి.
ఇంటర్మీడియట్ ఉర్దూ చదువుకోవడానికి. అది ఆ హయాంలో కట్టారు. ఓపెనింగ్కు కొద్ది కాలం ఉందనగానే ఎలక్షన్లు వచ్చాయి. దురదృష్టవశాత్తు చంద్రబాబు గారు దిగిపోవడం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వ పాలనలో ఏం జరిగిందో నేను చెప్పే అవసరం లే, ఎంత విధ్వంసం జరిగిందో. సో ఏమంటే ఆ 7 కోట్లు 8 కోట్లు ఖర్చు పెట్టి పెట్టిన కాలేజు ఈ రోజు కూడా ఒక ధ్వంసమైన రీతిలో ఉంది. అంటే ఇప్పుడు చూడండి, అప్పుడే అది ప్రారంభమైంటే మా గర్ల్స్ వచ్చి ఇప్పుడు పీజీలో ఉండేవాళ్ళు, ఇంటర్ డిగ్రీ అయిపోయి పీజీలో ఉండేవాళ్ళు. కానీ అవకాశం లేకుండా పోయింది, ఉర్దూ చదువుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కైనా అంటే దీనికి ఒక ముఖ్య విషయం ఏమంటే దీనికి ఫండ్స్ ఎలాంటి అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ కట్టబడి ఉంది. అయితే అక్కడ కొంతమంది ఆకతాయిలు ఏం చేశారంటే డోర్లు కిటికీలు అవి పీక్కుపోయారు. అది అవసరం అనుకుంటే మేము కూడా మా వంతు సాయం మేము కూడా చేస్తాము. అది అన్ని కంప్లీట్ చేసి దానికి ఒక వాచ్మెన్ని ఏర్పాటు చేయించి ఆ కాలేజ్ ఓపెన్ చేయించడానికి నెక్స్ట్ అకాడమీ వరకు మీరు కృషి చేయాలని ఒకటి. రెండవది వచ్చింది, మా ఉర్దూ స్కూల్ ఉందండి, అప్ టు ఎస్ఎస్సి వరకు ఉంది. అంటే అది ఎయిడెడ్ స్కూల్ అండి, ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయం అందదు. కానీ మిగతా రకంగా మనం చేయాలనుకుంటే దాన్ని అభివృద్ధి చేయొచ్చు. ఆ స్కూల్ వచ్చి గతంలో 400 మంది 500 మంది పిల్లలతో కలకలలాడుతూ ఉండేది. రాను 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 ఏమైందంటే ఆ స్కూలు దిగజారిపోతా ఉంది, సౌకర్యాలు లేక. అది రెండవదండి. మూడవది సమస్య వచ్చి మా షాదీఖానా అండి, ఈద్గా షాదీఖానా ఉంది కదా, అది ఎలా ఉందో అలాగే ఉంది. గత 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎలాగుందో అలాగే ఉంది. కాబట్టి ఈసారైనా మీరు కొంచెం దృష్టి సారించి ఎంపీ ఫండ్స్ నుంచి అలాట్ చేయించి పైన ఒక హాల్ కట్టిస్తే వచ్చేవాడికి అక్కడ సౌకర్యం ఉంటుంది. అలాగే డైనింగ్ హాల్, డైనింగ్ మనం భోజనం చేస్తాం కదా, డైనింగ్ హాల్ ఎండాకాలంలో మనిషి అన్నవాడు ఎవరు కూర్చోలేరు, అంత హీట్ ఉంటుంది అక్కడ. అలాగే కిచెన్ ఎంత చండాలంగా ఉంటుందంటే అక్కడ వండేటప్పుడు మనం వెళ్ళి చూస్తే తినలేము. కాబట్టి ఇది ఈ 4 సమస్యలు మీరు దయచేసి దృష్టిలో పెట్టుకొని వీటిని సాధించడానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు ఆగస్ట్ 15 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు మనమందరం ఇమాములు సోదరులందరూ కూడా, పెద్దలు అందరూ కూడా, ఇమాం మోజన్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి మనము చేరుకున్నాం. మన భారతదేశ జెండా ఈరోజు మనము స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మన రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినప్పుడు మన మైనార్టీ సోదరులకి అపురూపమైన అన్ని రకాలుగా ఒక స్కీములు పెట్టి ఆ స్కీములు ఖచ్చితంగా నిరుపేదలు, మైనార్టీల్లో నిరుపేదలు ఉంటారని చెప్పి ఎన్నో రకరకాలుగా షాదీ తోఫా, రంజాన్ తోఫా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో తెచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో కూడా గత సంవత్సరం 5 సంవత్సరాల పరిపాలనలో ఒక ప్రభుత్వం మారిన తర్వాత ఆ ముఖ్యమంత్రి ఆలోచన తగ్గట్లు ఆయన పరిపాలన ఇచ్చిండొచ్చు. కానీ ప్రజలకి అందరికీ మంచి చేసే ఒక ఆలోచన, గొప్ప ఆలోచన కలిగిన ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఒక విజయం ఉన్న నాయకుడు ఉన్నప్పుడు, అందరినీ సమానంగా చూసుకునే ఒక ముఖ్యమంత్రి పరిపాలన ఉన్నప్పుడు మనమందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తెలియపరుస్తూ మైనార్టీ సోదరులు ఏదైతే ఒక గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి మీరందరూ ఆశీర్వదించారు. ఆశీర్వదించిన తర్వాత మీరందరూ కూడా ఏమైతే ఆ ఎమ్మెల్యే గారిని మంచి వ్యక్తి, అటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యే గుంతకల్కి రావాలని చెప్పి మీరందరూ కోరుకున్నట్లుగా మన ఎమ్మెల్యేగా ఈరోజు ఆయన పరిపాలనలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు ఎమ్మెల్యేగా ఇక్కడ నిలిచిన మీరు అందరూ ఆశీర్వాదం వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా నిలిచారు. ఈ సందర్భంగా మీరు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కానీ గతంలో ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు మీరందరూ కూడా చేశాడో లేదో కూడా మనం ఇవన్నీ చెప్పే విషయం కాదు, చేసింటే చేసిండొచ్చు. కానీ ఇప్పుడు మీరందరూ మా సోదరులు పెద్దలందరూ కోరిక మేరకు ఏదైతే ఇంటి స్థలాల్లో మాకు అందరికీ మౌజన్ ఇమాములకి ఒక ప్రత్యేకత ఒక మీరు తెస్తారని మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా మీరు చేయాలని చెప్పి పెద్దలందరూ కూడా ఇప్పుడు అడగడం జరిగింది. ఖచ్చితంగా అటువంటి మీరు ఎక్కడన్నా ఐడెంటిఫై చేసిన ప్లేస్ ఉంటే 100కి 100%గా మీరు అందరికీ ఆ అవకాశం కల్పిస్తామని సందర్భంగా తెలుపుతున్నాను.
ఇప్పుడు పార్టీలు కాదు, రాజకీయం కాదు, ఎలక్షన్ అంటే కేవలం ఒక నెల మాత్రమే ఎలక్షన్ జరుగుతుంది. రాజకీయం ఎలక్షన్ 5 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ జరిగిన తర్వాత ఒక వ్యక్తిని ఒక ఎమ్మెల్యే స్థాయిలో మనం కూర్చోబెట్టిన తర్వాత 5 సంవత్సరాలు వ్యాలిడిటీ మాత్రమే మనం అందరం ఓటేస్తే ఆ వ్యక్తి 5 సంవత్సరాలు మాత్రమే వ్యాలిడిటీ ఉంటాడు. తర్వాత ఆ వ్యక్తికి మనం ఓటేసిన తర్వాత ఆ వ్యక్తి 5 సంవత్సరాలు నిలబెట్టుకుంటాడు, 10 సంవత్సరాలు నిలబెట్టుకుంటాడు, 30 సంవత్సరాలు నిలబెట్టుకుంటే ఆయనకి ఆ ఎమ్మెల్యేకే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని ఒక సమానంగా చూసుకోవాలి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్క సమస్య మనం తీర్చుకోవాలనేది ఆ వ్యక్తికి, ఎమ్మెల్యే వ్యక్తికి ఉండాలని చెప్పి సందర్భంగా మేము తెలుసుకుంటూ, మీరు ఏదైతే కూడా మీ సమస్యలు ఏదున్నా కూడా మా దృష్టి తీసుకోండి, ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఈ ఇంటి స్థలాలు అనేది ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా చేస్తాం. ఏదైనా కూడా ఆ ప్లేస్ ఎక్కడైతే ఉండే మా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత మీరందరూ కూడా ఎంతమంది ఉన్నారు మీరందరూ ఒక లిస్ట్ ద్వారా ఇవ్వండి. ఇమాములు, మౌజన్లు మీరందరూ కూడా అప్లికేషన్ అయితేనేమో అందరూ మీరు ఎంతమంది ఉన్నారో అవన్నీ ఇవ్వండి. ఒక ఏరియా ఎక్కడన్నా కానీ ఒక ఏరియా చూసి, నాకు కూడా ఎక్కడ ఐడెంటిఫై నా దృష్టిలో ఇంతవరకు ఎక్కడ పెద్ద ఏరియా కూడా అంత కనపడలేదు. మీకు ఏదైనా తెలిసింటే కూడా ఆ ప్రాంతం ఉంది అక్కడ అయితే మాకు సరిపోతుందని చెప్పి మీరు అందరూ తీసుకురండి. ఎంఆర్ఓ దశ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర తీసుకుపోయి ఖచ్చితంగా మా వాళ్ళకి ఇప్పుడన్నా మా ప్రభుత్వంలో ఖచ్చితంగా వాళ్ళకి కల్పిస్తాం, ఖచ్చితంగా మేము మాట ఇచ్చామని చెప్పి అధికారులను కూడా మేము కోరుకుంటాం. ఖచ్చితంగా మీరు ఏదైతే కూడా ఇది కానీ ఇంకా ఏదైనా మన విషయాలు మసీదుల కోసం, డెవలప్మెంట్ కోసం ఏదైనా మైనారిటీ ద్వారా ఏదైనా మన ప్రభుత్వం ద్వారా ఏదైనా వచ్చినా కూడా ఖచ్చితంగా మీరు అందరికీ కూడా అవకాశం కల్పిస్తాం. గతంలో కూడా ఎమ్మెల్యే జయరమ్మ, గుమ్మనూరు జయరామన్న గారు కూడా మాట ఇచ్చారు, మైనార్టీ సోదరులు కూడా రాజకీయంగా ఒక స్థాయికి తీసుకుపోతానని చెప్పారు. మైనార్టీ సోదరులు కూడా రాజకీయంగా ఒక స్థాయికి తీసుకుపోతానని చెప్పాడు. ఖచ్చితంగా అవకాశం మీలో ఎవరికైనా కూడా ఆ అవకాశం రావచ్చు. ఖచ్చితంగా ఒక మంచి చేసే కార్యక్రమానికి మనం అందరూ ముందుందాం. పార్టీ అంటే ఆ వ్యక్తి ఎమ్మెల్యే సర్వీస్ బట్టి కూడా మీరు ఆ వ్యక్తికి సపోర్ట్ చేయండి అని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ, ఇది ఈరోజు గొప్ప పండుగ, స్వతంత్ర దినోత్సవం అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన మన అందరికీ కూడా ప్రతి భారతదేశ పౌరుడికి గౌరవించే రోజు ఈ రోజు. కాబట్టి మనమందరము మీ సమక్షంలో ఈ జరుపుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా నేను వస్తానని చెప్పి మా ఫ్రూట్ మస్తానన్న గారికి నిన్న సాయంత్రం చెప్పాం. ఖచ్చితంగా వస్తానని చెప్పినాను. ఖచ్చితంగా మీరందరితో మేమందరు కలిసిపోవడం నాకు అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
సార్, ఉర్దూ కాలేజ్ గురించి కానీ కొంచెం మీరు ఆలోచించి.